అంత బాగా టీచ్ చేసి, అంత అద్భుతంగా అధ్యయనం చేసి చెప్పి నేర్పించి ఇది చేశారంటే సంథింగ్ అక్కడ ఏదో కొంచెం విశేషత ఉందని మనం అనుకోవాలి అన్నట్టు. సో ఆ విధంగా ఆయన రాసిన పుస్తకాలు 2-3 చాలా మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి. అందులో ఇవి రెండు బాగా ఫేమస్ అండి, చాణక్య నీతి అండ్ అర్థశాస్త్రం. ఈ రెండు పుస్తకాలకి చాలా వాల్యూ ఉంది సొసైటీలో. మీరు నేర్చుకున్నారంటే తెలుగులోనే మీరు మంచి మంచి ప్రబోధనలు ఎక్కడైనా చెప్పాలి అనుకుంటే, 10 మందితో మాట్లాడాలనుకుంటే ఇటువంటి సూత్రాలను కూడా ప్రయోగించి మీరు చాలా అద్భుతంగా ముందుకు వెళ్ళొచ్చు అనేది నా యొక్క అభిప్రాయం. సో దాంట్లో మీకు ప్రతిరోజు ఒక 5 సూత్రాలు చదవాలి, ఎక్కువ వద్దు. దానికి నాకు తెలిసి మీకు 15 నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. సో ఇప్పుడు మీ అందరికి ఒక టాస్క్ అండి. నెక్స్ట్ 2 minutes నేను మీతో ఏం మాట్లాడను. అందులో మీకు మొదటి సూత్రం ఎక్కడైతే ఉందో ఆ పేజ్కి వెళ్ళి 5 సూత్రాలు చదవండి. 5 సూత్రాల్లో ఏముందో అనేది మీరు నాకు చెప్పాలి.
సుఖస్య మూలం ధర్మః, అదేనండి?
అదే అండి, అదే.
సుఖస్య మూలం ధర్మః.
దాని మీ అర్థం కూడా చదువుకుంటూ వెళ్ళండి.
దీనికి కింద ఉందా? ఈ వరుసను మామూలుగా ఉన్నాయి కదా అర్థ.
అవునండి, అర్థం కింద ఉందండి. ఆ అంటే అర్థం, అంటే మీనింగ్.
అవునవును. ధర్మం సుఖానికి మూలం. ధర్మస్య మూల మర్ధః. ధర్మానికి మూలం అర్థం అనగా ధనం. అర్థస్య మూలం రాజ్యం. అర్థానికి మూలం రాజ్యము. రాజ్యస్య మూల మిత్రజయ. రాజ్యానికి అధికారానికి, అది బ్రాకెట్ లో ఉంది, అధికారానికి అనేది మూల.
అక్కడ ఒక్క నిమిషం అండి సుజాత గారు. రాజ్యస్య మూలం ఇంద్రియ జయ. ఇంద్రియ జయ, ఇంద్రియ జయ అంటే ఇంద్రియాలని వశంలో పెట్టుకోవడమే రాజ్యానికి అధికారానికి మూలం. ఓకే అండి. ఇంద్రియ జయస్య మూలం వినయ. వినయ అంటే ఏంటి? అంటే
వినయంగా ఉండటం,
ఎలా నడుచుకోవాలో అని తెలిసినటువంటి రీతులు ఏవైతే ఉన్నాయో, ఆచారాలు ఏవైతే ఉన్నాయో అది వినయం అని వస్తుంది. ఇంద్రియ జయస్య మూలం వినయ. వినయస్య మూలం వృద్ధోపసేవ. వృద్ధోపసేవాయ విజ్ఞానం. సో అది తర్వాత చూస్తే ఇక్కడ దాకా చూడండి, వినయానికి మూలం ఏంటి? వృద్ధోపసేవలు. వృద్ధోపసేవ అంటే ఏంటి? పెద్దలకి సేవ చేయటం,
పెద్దవాళ్లకు విద్యావంతులను సేవించటం వల్ల విషయం వినయం అలవడుతుంది.
సేవించడం వల్ల వినయం వస్తుంది. వినయం వస్తే ఏమొస్తుందండి? ఇంద్రియ జయం వస్తుంది. ఇంద్రియ జయం ద్వారా ఏమొస్తుందండి? రాజ్యం వస్తుంది. రాజ్యం ద్వారా ఏమొస్తుందండి? అర్థం వస్తుంది, డబ్బు వస్తుంది. డబ్బు ద్వారా ఏం సంపాదించండి? ధర్మంగా ఉండొచ్చు అండి. ధర్మం ద్వారా ఏమొస్తుందండి? సుఖం వస్తుంది కదా.
అర్థమైందండి? ఇప్పుడు ఇక్కడ చెప్పినటువంటివి మనం జనరల్ గా 6 సూత్రాలు ఏమో చదివామండి. నాకు తెలిసి మీ అందరికీ కూడా 6 సూత్రాలు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఎవరికి అర్థం అవ్వలేదు అంటే ఇప్పుడు ఇమీడియట్లీగా నేను అడిగానంటే అది మినిమం ఒక ముగ్గురు నలుగురికైనా అర్థమైందని నేను అనుకుంటున్నాను. అవునా అండి?
అర్థమైంది సార్. అది మీరు ముందు చెప్పిన చిన్న చిన్న శ్లోకాలు అయితే అర్థమైంది.
చిన్న చిన్న చూడండి, అందరూ ఒక్కసారి శ్రద్ధగా వినండి. సుఖస్య మూలం ధర్మః, ధర్మస్య మూలం అర్థః, అర్థస్య మూలం రాజ్యం, రాజ్యస్య మూలం ఇంద్రియ జయః, ఇంద్రియ జయస్య మూలం వినయః, వినయం వృద్ధోపసేవయ అని సంథింగ్ అలా ఉంది. వినయస్య మూలం వృద్ధోపసేవ కదండి. 6 సూత్రాలకి కనెక్టివిటీ ఉంది ఇక్కడ. ఏ దానికి ఇక్కడ మనం ఒక చైన్ ఏ విధంగా అయితే బ్రేక్ చేయలేమో గొలుసుని, ఆ గొలుసుకి ఒకదానికి ఒకటి కనెక్టివిటీ ఉన్నట్టు. సో ఒకదానికి ఒకటి కనెక్టివిటీ ఉన్న వాటిని మనం ఈజీగా అర్థం చేసుకుంటాం. ఈవెన్ దో నేను మొన్న ఎప్పుడో పుస్తకం చూశానండి, ఇప్పుడు చెప్పిన తర్వాత నేను మళ్ళీ మీకు వరుసగా చెప్తున్నాను. అంటే ఇక్కడ మనము మనకు ఉండేటువంటి దీని వల్ల మనం ఫోకస్ చేసామంటే ఎక్కువలో ఎక్కువ 10 నిమిషాల్లో మనం ఒక 5 సూత్రాలు నేర్చుకుంటాం కదండి. మీరు 10 నిమిషాల్లో 5 సూత్రాలు నేర్చుకోగలరా?
నేర్చుకోగలం సార్.
Okay, very good.
నేర్చుకోగలం.
మిగతా వాళ్ళు కూడా చెప్పాలి. పద్మశ్రీ గారు.
నేర్చుకోగలం సార్. అంటే
అయితే ఇప్పుడు నేను ఇది మీ దగ్గర నుంచి జస్ట్ ప్రాక్టికల్ గా చేయించానండి. ఎందుకంటే మీరు 30 నిమిషాలు కేటాయిస్తే అందులో 10 నిమిషాలు, 10-15 నిమిషాలు ఈ సూత్రాల కోసం అండి, ఇంకో 15 నిమిషాలు శ్లోకాల కోసం. సో శ్లోకాలు కూడా ఎక్కువ కాదు, రెండే రెండు శ్లోకాలు. ప్రతిరోజు 2 శ్లోకాలు చొప్పున నేర్చుకోవాలి. ఆ 2 శ్లోకాలకి భావం అర్థం చేసుకుని దాన్ని మనం మన జీవితంలో ఏ విధంగా అనుప్రయోగం చేసుకోవచ్చో అని తెలుసుకోవటం, దాని మీద మీరు వర్కౌట్ చేయటం అనేది ఇంపార్టెంట్ పని అండి. ఇక్కడ ముఖ్యమైనటువంటి పని. దాని ప్రకారంగా మనం ముందుకు వెళ్దాం. వన్స్ మీరు చేయగలరు అనుకుంటే నేను 2 బుక్స్ ను ఎట్ ఏ టైంలో మీకు చెప్పాలని అనుకున్నాను. ఇప్పుడు మీకు పంపించినటువంటి 68 పేజెస్ ఉండేటువంటి 570 సూత్రాలు ఇది ఒకటి నేర్చుకుంటాం మనం. దీనితో పాటు నీతి ద్విషష్టిక అని ఉంటుంది, అదొక 120 శ్లోకాలు. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క శ్లోకం చొప్పున ఒక శ్లోకము ఈ 5 సూత్రాలు చదువుకుంటే 120 రోజులకి బ్యాలెన్స్డ్ గా కూడా అవుతుంది. లేదు అంటే 2 శ్లోకాలు చొప్పున చదువుకొని అవి 5 సూత్రాలు చొప్పున చదువుకుంటే, దీంతో పాటు భర్తృహరి నీతి శతకం కూడా అది ఒక 100 శ్లోకాలు ఉన్నాయి, అది కూడా ఎట్ ఏ టైంలో మనకి నెక్స్ట్ 100 డేస్ లేదంటే 120 రోజుల్లో చాణక్య నీతి సూత్రాలు, వాటితో పాటు నీతి ద్విషష్టిక 120 శ్లోకాలు, భర్తృహరి నీతి శతకం 100 శ్లోకాలు. సో ఈ విధంగా మనం చదువుకోవచ్చు. సో దీని అందరికీ మీ అందరికీ ఇది సమ్మతం అంటే దీని మేము చేయగలం సార్, మేము నేర్చుకుంటాము, మా దగ్గర క్షమత ఉంది, సో కొంచెం కొంచెం నేర్చుకుంటాము, ఒకరోజు మిస్ అయినా రెండో రోజు దాన్ని చదివి ఏం చేస్తాం, ఆ గ్యాప్ని ఫిల్ చేస్తాము అని అనుకున్నారనుకుంటే మీరు ఒకసారి మళ్ళీ ఝాన్సీ గారికి మెసేజ్ పెట్టండి, నేను చూస్తాను. నాకు వీలున్నప్పుడు నేను మీకు ఆటోమేటిక్ క్లాస్ తీసుకుంటాను. ఏ రోజు నేను ఇప్పుడైతే ప్రెసెంట్ నెక్స్ట్ 15 డేస్లో 2-3 సార్లు అడ్మిషన్స్ ఉన్నాయి. అడ్మిషన్ టైంలో ఏంటంటే నేను ఇంటికి రావడమే లేట్ ఉంటుంది. సో దానివల్ల మీకు నేను ఆ టైంలో క్లాస్ తీసుకోకపోవచ్చు. కానీ నెక్స్ట్ డే ఎక్కడన్నా ఉన్నప్పుడు నేను క్లాస్ తీసుకోవటము, లేదు అంటే మీతో పాటు చర్చించటము, లేదు మీరు చదివి మీకు అర్థమైంది కొంచెం పాయింట్అవుట్ చేసుకొని ఇంకా మీరు కొన్ని ఎగ్జాంపుల్స్ రాసుకొని మీరు నాకు చెప్తారంటే అది ఇంకా అద్భుతము. ఎందుకంటే ఇక్కడ నేను మీకు యాజ్ అ బీయింగ్ ఏ సూపర్వైజర్గా కూడా నేను మార్గదర్శనం చేయటానికి కూడాను నేను సర్వదా మీ అందరికీ కూడాను సహాయం చేయగలనని నేను అనుకుంటున్నాను. సో ఇది నా దగ్గర ఉన్న ప్లాన్స్. సెకండ్ డే కూడా మనం ఆల్మోస్ట్ వీటి గురించి చర్చించుకున్నాము. లాస్ట్ టైం కొంత డిస్కస్ చేసాము, తర్వాత నాకు కుదరలేదు, దగ్గర దగ్గర 10-15 రోజులు అయిపోయింది. సో నెక్స్ట్ 10-15 రోజుల్లో కూడాను క్లాసెస్ అడ్మిషన్స్ వల్ల నేను మళ్ళీ ఫ్రీక్వెన్సీగా మీతో పాటు జాయిన్ అవ్వకపోయినప్పటికీ కూడాను మధ్య మధ్యలో వారంలో ఒక రోజు 2 రోజులు మాత్రం నేను క్లాస్ తీసుకోవడానికి చూస్తాను. తర్వాత జూలై 10 తర్వాత ఎప్పుడైనా నాకు కుదిరిందంటే నేను కంటిన్యూస్ గా కాకపోయినా రోజు మార్చి రోజైనా నేను మీకు క్లాస్ తీసుకోగలను. సో ఇది నా యొక్క ఏమంటారు యోజన, ప్లానింగ్ అంటారు. చెప్పండి ఇప్పుడు దీని మీద మీ విశేష మీ ఒపీనియన్, అభిప్రాయం చెప్పండి. అనేది మీ సెల్ఫ్ బేస్డ్ అండి. మీకు ఏ సమయంలో కుదిరిందంటే ఆ సమయంలో మీరు చదువుకోవచ్చు.
ఓకే.
అందుకోసమే నేను ఇప్పుడు ప్రెసెంట్ గా మీకు ఒక బుక్ పంపించాను.
ఓకే.
దాంట్లో 570 సూత్రాలు ఉన్నాయి. ఆ 70 సూత్రాల మీద, 570 సూత్రాల మీద కూడా మీరు చాలా క్షుణ్ణంగా ఆ యొక్క సూత్రము ఎంతవరకు రైట్, ఎంతవరకు అది మంచిది, ఎంతవరకు అది ఏమంటాం రైట్ are wrong అని చెప్తాం కదా, దాన్ని తెలుగులో ఏమంటారండి రైట్ ని?
ఓకే. అదే.
తప్పా ఒప్పా? ఒప్పా తప్పా?
సరి అయినదేనా కాదా అని.
ఒప్పు అండి, ఒప్పు. తప్పు గుర్తు వస్తుంది కానీ ఒప్పు గుర్తు రావట్లేదండి. సో అది ఎంతవరకు ఒప్పు సరైనది అని మీరు చూడాలండి. ఎందుకంటే పెద్ద ఆయన రాసేసి వెళ్ళిపోయారు, కానీ అది ఈ టైంలో దాన్ని ప్రయోగం ఉంటుందా లేదా. సో ఇప్పుడు మనం చూసుకున్నటువంటి 6 సూత్రాలు చూసుకుంటే
అవును. అది ప్రస్తుత పరిస్థితుల్లో అది మనకి ఎంతవరకు
6 సూత్రాలకి కరెక్ట్ అయినటువంటిది ఇది ఉందండి. ఎవరైతే ధర్మంగా ఉంటారో వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారండి. ఎవరైతే అధర్మం చేస్తారో ఏదో ఒక రోజు తప్పనిసరిగా ఈ పాపానికి పాపం పండిందని అంటారు కదండి. ఆ పాపం పండే సమయం వచ్చినప్పుడు వాళ్ళకి ఎక్కడో దగ్గర దుఃఖం ఉంటుంది. అరే నేను ఈ రోజు ఈ తప్పు చేశాను, ఈ రోజు ఇలా అయింది అనేది అది ఎక్కడో దగ్గర మనసులో హృదయంలో ఉండి దాన్ని అది లాగుతూనే ఉంటుంది అన్నట్టు. సో ఫస్ట్ సూత్రం. తర్వాత ధర్మానికి మూలం ఏంటి అంటే ధనం. ధనం ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా ధర్మంగా నడుస్తాడు. ఇన్ జనరల్ గా మనం చూసుకుంటే సమాజంలో ధనం లేకపోవటం వల్ల అధర్మ మార్గంలో వెళ్తున్నారు కదండి. అధర్మ మార్గంలో డబ్బులు సంపాదించాలని ఉంటారు. ఆ ధర్మానికి మూలం ఏంటి? ధనం అన్నట్టు. సో ఆ ధనాన్ని ఏ విధంగా ఇది చేసుకోవాలి అంటే ధనం ఉన్నవాడు ఏం చేస్తాడు? ఆటోమేటిక్ గా వాడికి నచ్చిన పని చేసుకుంటూ వెళ్తాడు, హ్యాపీగా ఉంటాడు. అధర్మంగా సంపాదించాల్సిన అవసరం ఉండదు. సో అధర్మాన్ని ఫాలో అవ్వాలంటే ఎక్కడైతే ధనం లేక లేదు, ఇది నేను ఒక పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నా. సమ్ టైమ్స్ కొన్ని కొన్ని సిచ్యువేషన్ లో కొన్ని కొన్ని సందర్భాల్లో ధనం లేకపోయినా కూడాను ధర్మంగా ఉంటారు. అంటే ఇక్కడ ఏంటి అంటే ఇది మనం ఖండన చేసి వచ్చు అన్నట్టు. కానీ ఆయన చెప్పిన విషయాన్ని మనం ఏ విధంగా మనం తీసుకెళ్లాలనేది మన ఆలోచన. ఇక్కడ మన ఆలోచనలో దీనికి సంబంధించిన మనం ఏమైనా ఈ ఆరు సూత్రాలకు సంబంధించి మనం ఏమైనా చిన్న స్టోరీ రాయొచ్చా, ఇలాంటివి మీ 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 థాట్ ప్రాసెస్ మీరు చదువుతున్న కొద్దీ మీరు కొంచెం మీరు పేపర్ పెన్ వర్క్ కూడా చేస్తున్నారంటే ఆటోమేటిక్ గా మీరు రైటర్ గా కూడా ఫర్దర్ గా మంచి మంచి రైటర్ గా కూడా మీరు తయారవుతారు అన్నట్టు. సో అది ఇంకొక షేడ్ అండి. చెప్పటము, రాయటము ఈ రెండు కూడా అభివ్యక్తీకరణ కౌశలాలు అంటారు. సో వన్స్ మీరు బాగా స్టడీ చేశారంటే ఆటోమేటిక్ గా మీరు ఒక మంచి పుస్తకం కూడా రాయొచ్చు అని మనం పోయిన క్లాస్ లో కూడా చర్చించుకున్నాము. అదే విధంగా ఈ క్లాస్ లో కూడా అలానే ఉంది. సో ప్రెసెంట్ అయితే నా దగ్గర ఉన్నది ఈ 3 ఆప్షన్స్ అండి. అంటే 3 ఆప్షన్స్ అంటే 3 పుస్తకాలు. 3 పుస్తకాల నుంచి మనం ఇవి కంప్లీట్ చేద్దాము. ఆ తర్వాత చాణక్య నీతి శ్లోకాలు ఏవైతే ఉన్నాయో 334 శ్లోకాలు, అవి కూడా సమయానుగుణంగా సందర్భానుగుణంగా ఎక్కడెక్కడన్నా వచ్చిందంటే వాటిని కూడా మనం చర్చించుకుందాము. తర్వాత నిదానంగా పంచతంత్ర కథలు, హితోపదేశ కథలు, మీరందరూ మీ పిల్లలకి ఎక్కడో దగ్గర సందర్భానుగుణంగా చెప్పేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి, సో ఏదర్ పెద్దవాళ్ళైతే మనవళ్ళకి మనవరాళ్ళకి, లేదు మీడియం ఏజ్ లో ఉన్న వాళ్ళకైతే మీ పిల్లలకి చెప్పేటువంటిది. ఎందుకంటే రేపటి నాడున ఇవి ఇప్పుడు కూడా అండి మనం ఇంత పెద్దవాళ్ళమైన కథలు వినటానికి అయితే మంచిగా హ్యాపీగా ఉంటాం. సినిమాల్లో ఏముంటాయండి, కథలే కదా ఉంటాయి. ఒక కథని బేస్ చేసుకుని సినిమా తీస్తాడు. సినిమా తీయడానికి అందరూ, సినిమా చూడటానికి అందరూ ఎప్పుడు కూడా జుగుప్సాకరంగానే ఉంటారు, ఉత్సాహం చూపిస్తారు. సో అదే విధంగా కథలు వాటి యొక్క ప్రాముఖ్యత ఎప్పటికీ తగ్గదు అన్నట్టు. ఇంకా లాస్ట్ టైం మీకు చెప్పినట్టు పంచతంత్రానికి యునెస్కో నుంచి కూడా ఒక మంచి గుర్తింపు వచ్చింది. సో పంచతంత్రం గొప్పనైనటువంటి పుస్తకం అండి. ఆ పుస్తకాన్ని మీరు తప్పనిసరిగా చదవాలి. అయితే మీకు ఇప్పుడు పంపించిన PDF ఫైల్లోనే సంస్కృత భాష ప్రచార సమితి అని సెకండ్ పేజ్ లోను థర్డ్ పేజ్ లోను చూసారంటే అక్కడ ఒక అడ్రస్ ఉందండి. మూడో పేజీలో ఒకసారి చూడండి. మూడో పేజీలో మీకు ఒక అడ్రస్ ఉంది. అక్కడ ఎస్పెషల్లీ ఏ అడ్రస్ అంటే సంస్కృత భాష ప్రచార సమితి 5-4-743, రెండో అంతస్తు, హరే కృష్ణ దేవాలయం ప్రక్కన, నాంపల్లి స్టేషన్ రోడ్, హైదరాబాద్ అనేది ఉంది. ఫోన్ నెంబర్ ఇక్కడ లేదు. సో అదే లొకేషన్ లో ఇప్పుడు కూడాను సంస్కృత భాష ప్రచార సమితి అనేది వాళ్ళ ఆఫీస్ ఉందండి. వాళ్ళు సంస్కృత పుస్తకాలని తెలుగులో ముద్రించి ప్రచారం చేస్తున్నారు, పబ్లికేషన్ కూడా చేస్తున్నారండి. వాళ్ళవి బుక్స్ పంచతంత్రము, హితోపదేశం అక్కడ ఉన్నాయండి. ఆయన పేరు చెప్పాను మీకు లాస్ట్ టైం ఏదో సంథింగ్, నేను మళ్ళీ ఒకసారి చూసి బుక్ పంపిస్తాను. సో అక్కడ నుంచి వాళ్ళ పుస్తకాలు కూడా మీరు తెప్పించుకోవచ్చు అండి. ఆ పుస్తకాలను చదవడం ద్వారా కూడాను మీకు చాలా అద్భుతమైనటువంటి జ్ఞానం వస్తుంది. సరేనా అండి? సో ఒక్క నిమిషం మీరు మాట్లాడండి, నేను మళ్ళీ మీకు పుస్తకాలు ఉంటే తీసి చూపిస్తాను. ఇక్కడ మిగతా వాళ్ళు ఒకసారి మాట్లాడండి. ఇంకా ఎలా ఉంది ఈ ప్లాన్ మీద మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి. వెరీ గుడ్ అండి. దీనికి ఒక ఎగ్జాంపుల్ నేను ఇస్తాను. నేను కూడాను యూట్యూబ్ లో షార్ట్స్ ఉంటాయి కదండి, రెండు రెండు నిమిషాలు అలా ఉంటాయి కదా, అలా అవి చూస్తూ ఉంటాను స్క్రోల్ చేసేటప్పుడు. అందులో నుంచి మన తెలుగు ఆయన ఒక గొప్పనైనటువంటి ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. ఏంటంటే మ్యూజిక్ నేర్చుకోవడానికి దగ్గర దగ్గర ఒక మంచి యువకుడు జాయిన్ అయ్యాడు, నేర్చుకుంటున్నాడు. సో అతను నేర్చుకుంటున్నాడు కంటిన్యూస్ గా. ఒక 3 రోజుల తర్వాత ఎక్కడైతే అతను నేర్చుకుంటాడో అతని దగ్గరే, ఆ గురువు గారి దగ్గరికి ఒక పెద్ద ఆయన వచ్చాడండి. ఇతను అనుకున్నాడు ఎందుకో నార్మల్ గా వచ్చాడు. 72 ఇయర్స్ ఏజ్ పెద్ద ఆయన అండి. ఇతని అంటే ఈ స్టూడెంట్ కి ఆ గురువు గారు నేర్చుకోవాలి అని ప్రోత్సాహం చేయటం కోసం ఆ పెద్ద ఆయన ఎగ్జాంపుల్ గా చూపిస్తారు. అయితే ఆ పెద్ద ఆయన ఇతిహాసం ఏంటంటే, హిస్టరీ ఏంటంటే చూడండి, 72 ఇయర్స్ అండి అతనికి. ఆ పెద్ద ఆయన చేతికర్ర పట్టుకొని నిదానంగా నడుచుకుంటూ ఎక్కడ మ్యూజిక్ నేర్పిస్తారో అక్కడ నేర్చుకోవడానికి వస్తాడండి. సంథింగ్ వయోలిన్ ఉంటుంది కదండి, అది నేర్చుకోవటానికి.
వయలిన్ వయలిన్.
వయోలిన్ ఏనా? 72 ఇయర్స్ లో ఆయన నేర్చుకొని ఏం చేస్తారు? మీరు ఇప్పుడు నేర్చుకొని ఎవరికి నేర్పిస్తారు అని ఆ స్టూడెంట్ ఎవరైతే ఆ స్టూడెంట్ ఉందో ఆ స్టూడెంట్ ఆయన అడుగుతారు.
ఆ, ఆ, ఆ,
అప్పుడు ఆ పెద్ద ఆయన అంటాడు, నేను ఇప్పుడు నేర్చుకొని ఎవరికో నేర్పించడానికి నేను రావట్లేదు, నాకు నేర్చుకోవాలని ఒక దృఢ సంకల్పం నా మనసులో ఉంది, నేర్చుకోవాలని ఉంది, అందుకోసం నేను నేర్చుకోవడానికి వస్తున్నాను.
ఆ, ఉమ్,
ఈ సమయంలో నేను నేర్చుకొని ఒక 10 మందికి నేర్పిస్తాను, నేర్పించి నేను ఏదో సాధిస్తాను, లేదంటే 10 మంది పెద్ద పెద్ద స్టేజెస్ మీద నేను నా ప్రస్తుతీకరణ అంటే ప్రజెంటేషన్ ఇచ్చి నేను గొప్ప అవుతాను అని నాకు అవన్నీ ఆశలు లేవు.
ఆ,
నేర్చుకోవాలని నేర్చుకుంటున్నాను అంతే, అంతగా మించి ఇంకేం లేదండి.
సరే అండి.
అది మీరు
ఓకే, అర్థమైంది.
నేను మీకు ఆల్రెడీ చెప్తాను, అంటే మీరు చేస్తారు, మీ వల్ల అవుతుందంటే మీ దగ్గర అంత శక్తి ఉంది, ఎందుకంటే మీరంతా శక్తికి ప్రతిరూపాలు కదండి.
ఉమ్,
నేను అదే మీకు చెప్పాను ఆల్రెడీ.
ఉమ్. స్త్రీ అంటేనే శక్తి కదా.
కరాగ్రే, అవునండి, కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితే Gauri. Gauri is equal to Shakti, Shakti is equal to strength ఇక్కడ ఉంటుందండి కదా.
ఉమ్,
సో శక్తికి స్వరూపం కాబట్టి మీరు ఒక్క అమ్మాయి చదువుకుందంటే ఆ మొత్తం పరివారం మొత్తం చదువుకున్నట్టే.
అవును.
ఒక ఇంట్లో ఒక ఆడ పిల్ల చదువుకుందంటే మొత్తం ఆ పరివారం చదువుకున్నట్టే. ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న పరివారము, రేపు ఆ అమ్మాయి లీడ్ చేసేటువంటి పరివారము, తర్వాత ఆ అమ్మాయి తర్వాత వచ్చేటువంటి వాళ్ళకు కూడా లీడ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో అందుకోసం మహిళలుగా మీరు తప్పనిసరిగా కొన్ని విషయాలు నేర్చుకోవాలి. నేను కాదంటలేదు, మీ క్షమతను బట్టి మీరు ఎంతవరకు నేర్చుకోవాలో అంతవరకు నేర్చుకోండి. లేదు మీరు బీటెక్ అమ్మాయిలు అంటున్నారు కదా, మీరు బీటెక్ అమ్మాయిలు ఒక నలుగురిని లాక్కొని రండి, మీరు వాళ్ళకి కూర్చోబెట్టి చెప్పండి, అమ్మాయి కూర్చో నువ్వు ఇక్కడ, నీకు నేను ఈ విషయం చెప్తాను, దీని మీద.
ఆ,
బీటెక్ అమ్మాయిని మీరు లాక్కొస్తే ఇంకా మంచిదండి, వాళ్ళు రీల్స్ చేసి వాళ్ళు బాగా ప్రమోషన్ పొందుతారు, దానివల్ల మీకు ప్రమోషన్ వస్తుంది.
ఆ. నాకు తెలియదులేండి.
అదండి.
ఓకే.
సో ఇది అలా ఏం లేదు, మంచిదండి. అంటే లేదు అందరికి ఉండదు కదండి, మీరు కనీసం చదువుతున్నారంటే సంథింగ్ స్పెషల్. అసలు మన మధ్యలో ఈ గురు శిష్య బంధం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనేది సంథింగ్ ఏదో ఉంది. మీకు నేనేదో రుణపడి ఉన్నాను, లేకపోతే ఇన్ని రోజులు చూడండి, ఇన్ని రోజులు నాకు సమయం కుదరలేదు,
రెండు సంవత్సరాల తర్వాత కూడా మళ్ళా కనెక్ట్ అయింది.
రుణపడి ఉన్నాను కాబట్టి నా దగ్గర నుంచి మీరు కొంత వినాలి. ఏమో చెప్పలేం, ఇది మంచి పరిణామం అవ్వచ్చు, చెడు పరిణామం కూడా అవ్వచ్చు. సమ్ టైమ్స్ మనం మన కలయిక ఎక్కడ
చెడు అయితే ఉండదులేండి, చెడు అయితే ఉండదు, మంచిదే, మంచి పరిణామమే ఉంటది. భగవద్గీత ద్వారా వచ్చింది కాబట్టి మంచిదే,
కాబట్టి మంచిగా ఉంటుంది, మంచిదేనే నేను అనుకుంటున్నాను. చెప్పలేమండి, సమ్ టైమ్స్ చెడు పరిణామాలు కూడా ఉంటాయి.
మంచిది మంచిది, 100కు 100%.
అదే కదా భగవద్గీతలోనే చెప్పారు, శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగా వివర్జతేనా ఏదో ఉంటుంది. ఝాన్సీ గారు ఏ అధ్యాయంలో అండి?
శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జిత.
అంతేనండి. శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జిత మానాప.
ప్రజ్ఞ, స్థితప్రజ్ఞత్వం.
అక్కడ ఉంది, అక్కడ ఉంది, 12 అధ్యాయంలో కూడా.
అదే అండి. సో అది ఏం లేదండి, నాకు చిన్న ఆశ, మీరు చదువుతున్నారు కాబట్టి మీ చేత ఇంకా కొంచెం చదివించాలి.
అవునులే.
ఇచ్చారు ఒక ఎగ్జాంపుల్ మీ ముందు ఉంచడానికి ఒక మంచి ఇది ఇచ్చారు అన్నట్టు. అదండి.
సరే.
ఓకే, మనకి ఎంతవరకు మనం నేర్చుకునే క్షమత ఉంటుందో, ఎందుకంటే ఈ నేర్చుకునేటువంటి ప్రక్రియ ఏదైతే ఉంటుందో ఆ జన్మాంతం, ఆ జీవన పర్యంతం అన్నట్టు. సో నేర్చుకుంటూ వెళ్దాం.
అవునవును.
మీకు చెప్పడం వల్ల మీకు చెప్పాననే తృప్తి, కొంచెం నేను కూడా మీ ద్వారా కొన్ని పుస్తకాలు చదివాననే ఒక ఆనందం.
మీరు రుణపడటం కాదండి, మేము రుణపడి ఉంటాం మీకు. అది మీరు ఇందాక అట్లా చెప్పారు కానీ మేము రుణపడి ఉంటాం మీకు అనని అర్థం.
అయ్యా లేదు లేదు, చెప్పేది అదే కదా చెప్పేది. లేకపోతే నాకు మీకు సంబంధం ఎక్కడుందండి? నేను ఎప్పుడైనా మిమ్మల్ని కలిసానా ఇప్పుడు ఇంతకు ముందు క్లాస్ కంటే ముందు?
అదే
సంథింగ్ ఏమో, నేనేదో పూర్వజన్మలో మీరు మీకోసం నేనేదో మీ దగ్గర నుంచి నేనేదో తీసుకుని ఉంటాను, దాని రుణం ఈ జన్మలో ఇలా వాక్కుల ద్వారా, మాటల ద్వారా మేబీ నేను అది సమర్పిస్తున్నాను.
సరస్వతి సరస్వతి
ఉంటుంది సంథింగ్. లేదంటే మీ పేరు అంజనాదేవి గారేనండి?
సుజాతనండి నేను.
సుజాత గారు. లేకపోతే మిగతా వాళ్ళతో నాకు కలము రెండు రకాల మెథడ్స్. ఏదర్ నేను డైరెక్ట్ క్లాస్ తీసుకొని మీకు డైరెక్ట్ గా చెప్పటము, లేదు అంటే యూట్యూబ్ లో కానీ ఏదర్ నేను వీడియో చేసి దాని యొక్క లింక్ మీకు పంపిస్తే దాని ద్వారా కూడా మీరు నేర్చుకోవచ్చు అండి. సో మిగతా పుస్తకాలు నాకు అవైలబుల్ లేదు, నేను కొంచెం పుస్తకాలు చూస్తున్నాను, ఈ మధ్య సర్దుతున్నాను. అవి దొరికాయంటే నేను తీసి మీకు పిక్స్ పెడతాను. సరేనా అండి?
సరేనండి.
ఓకే అండి. ఇంకా
సరే.
హరే కృష్ణ సార్, మీరు చెప్పింది ఇల్లాలికి చదువు ఇంటికి వెలుగు సార్.
అద్భుతం అండి, అద్భుతం. ఇల్లాలికి చదువు, ఇంటికి వెలుగు.
ఇంటికి వెలుగు.
Very good, very good,
అది మళ్ళా మీరు ఇప్పుడు చెప్పారు చూసారా, ఒక సంబంధం ఉంటుందని మనిషికి మనిషికి. ఏ ఇద్దరు వ్యక్తులు కలిసినా కూడా ఒక పరిణామానికి కంపల్సరీ అది ఎప్పుడో ఒకసారికి దారితీస్తుందండి. మీరు చెప్పిన దాంట్లో ఏ ఇద్దరు వ్యక్తులు కలిసినా గానీ అది భగవంతుడు ఏదో ఒక పని మీదే కలుపుతాడండి మనుషుల్ని. అంటే నేను విన్నది అను ప్లస్ జరిగింది నాకు లైఫ్ లో కూడా జరిగింది సార్.
వెరీ గుడ్ అండి రేణుక గారు, అద్భుతం. నేను కూడాను అదే చూస్తాను, అదే ఆలోచిస్తాను. ఎందుకంటే ఎక్కడ శివుడు చెప్పారు కదండి, శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా పుట్టదని.
అవును సార్, అవును సార్.
అది సంథింగ్ is there. Okay అండి, ఎనీహౌ మళ్ళీ మనం కలుద్దామండి. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నేను షార్ట్ టైంలో కూడా మీకు మెసేజ్ ఇచ్చిన మీరు అందరు జాయిన్ అయ్యారు. సో ఈ విధంగా నేను మీకు చెప్పిన మెథడ్ను ఒకసారి మీరు ఫాలో అవ్వండి. నెక్స్ట్ క్లాస్ లో మీరు ఎన్ని సూత్రాలు చదువుతారో, ఎంతవరకు అర్థమవుతుంది అనేది మనం చూద్దాము. సో దగ్గర దగ్గర మనం డిస్కస్ చేసుకుంటే వెళ్దాం. నెక్స్ట్ క్లాస్ అంటే నేను చెప్పను ఇప్పుడు, నేను మీకు టీచ్ చేయను ఈ సూత్రాలకు సంబంధించి, ఎందుకంటే అక్కడ చాలా స్పష్టంగా ఉంది. ఎక్కడ మీకు డౌట్స్ ఉన్నాయో ఆ డౌట్స్ క్లియర్ చేసుకుంటూ వెళ్తానండి. సరేనా?
ఓకేనండి,
అలాగే సార్, అలాగే సార్. హరే కృష్ణ. అలాగే
హరే కృష్ణ అండి. నెక్స్ట్ క్లాస్ లోపు మీరు కనీసం ఒక 30 సూత్రాలు చదువుకొని రావాలండి. అవుతుందా?
ట్రై చేస్తాను సార్, తప్పకుండా ట్రై చేస్తాను సార్.
ఓకే అండి, ఓకే అండి, తప్పనిసరిగా. సో 30 సూత్రాలు ఏమున్నాయో అక్కడ ఒకసారి చూసుకున్నారంటే అయిపోతుంది. నాకు తెలిసి నెక్స్ట్ నేను మళ్ళీ చూస్తాను, 3-4 రోజులు టైం పడుతుంది. 3-4 రోజులు 30 సూత్రాలు అంటే మీరు ఈజీగా చదివేస్తారండి. లేదు నేను ముందు క్లాస్ తీసుకున్నానంటే నేనే ఒక్కొక్క సూత్రాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తానండి. సరేనా? అవునండి, కర్మణ్యవాధికారస్తేలో అక్కడ నేను ఒక బుక్ చూపించానంట మీకు, గీతా ప్రవేశ అని సంథింగ్ రామకృష్ణ మఠి వాళ్ళది ఉంటుంది. ఆ శ్లోకానికి వాళ్ళు ఆ పిక్చర్స్ పెట్టి చూపించారు. మీకు నేను పంపించిన వాటిలో కూడా మేబీ ఉండొచ్చు అనుకుంటా. ఓకే అండి, సరే కలుద్దామండి.
ఓకే. సరే.